సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకాసాహెబ్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి అనువాదం ఈ జీవనలీల. ఎన్నో నదుల గురించిన వివరాలు ఇందులో లభిస్తాయి. ఈ వ్యాసాలన్నీ 1920-50ల మధ్యకాలంలో రచించినవి. దీనికి ముందు భాగంలో కర్ణాటక రాష్ట్రంలో జన్మించిన మార్కండేయ నది గురించిన వివరాల్ని సఖీ మార్కండిలో విన్నాం. ఈ భాగంలో కాకాసాహెబ్ కృష్ణానదిని స్మరించుకున్నారు. మహారాష్ట్రలో జన్మించిన ఈ కృష్ణానదిని మహారాష్ట్రీయులు తల్లిగా భావిస్తారు. ఈ వ్యాసంలో ఆనాటి మన విజయవాడ కూడా ప్రస్తావనకు రావడం గమనించదగ్గ విషయం. ఈ వ్యాసం 1929లో రచించబడింది. అంటే సుమారు 95 ఏళ్ల క్రితం రాసినది. మరి కృష్ణానదిని స్మరించుకుందాం. కృష్ణానది సంస్మరణ. ఆ రోజు ఏకాదశి. బండి మీద మేము మాహోలీ వెళ్ళాము. మహారాష్ట్ర దేశపు రాజధాని సతారాకు కొద్ది దూరంలో మాహోలీ ఉన్నది. దారిలో కుడిప్రక్క శ్రీ సాహు మహారాజ్ గారి కుక్కల సమాధి వస్తుంది. దారిలో మాలాగే చాలామంది బళ్లను మాహోలీ వైపు పరిగెత్తిస్తున్నారు. చివరకు మేము నదీ తీరం చేరుకున్నాం. అక్కడ ఒక ఇనుప గొలుసు ఎత్తుగా ఆ గట్టు నుంచి ఈ గట్టు వరకు బిగించి దానికి ఒక నావలాంటిది త్రాళ్లతో కట్టారు. అది ఆ వయసులో నా కళ్లకు చాలా అద్భుతమైన దృశ్యంలా తోచినది. ఒడ్డున కనపడే రాళ్లు బాగా నున్నగా నల్లగా ఉన్నాయి. దృష్టి ఒక రాయి మీద నుంచి రెండవ దాని మీదకు పరుగెత్తుతున్నది. దీనికంటే అది చాలా బాగున్నది అనిపిస్తుంది. ఇంతలోనే నీటిలో మరొక రాయి కవిరి రంగు చారలది కనబడగానే మనస్సు దాని మీదకు పోతుంది. ఆ రోజు నాకు కృష్ణానది ప్రథమ దర్శనం అయినది. కృష్ణామాయి కూడా నన్ను గుర్తుపట్టడం అదే మొదటిసారి. అప్పుడు నేను ఆమెను పోల్చుకునేటంత పెద్దవాడను కాను. పిల్లవాడు పోల్చుకోలేకపోయినా తల్లివాడిని స్వంతం చేసుకోగలదు.
పిల్లలం అంతా బట్టలు వదిలి నీళ్లలోకి గెంతి అల్లరి చేస్తూ హాయిగా స్నానాలు చేశాము. పడవ మీదకు ఎక్కి నదిలోకి ఉరికాము. కృష్ణలో బాగా జలవిహారం చేశాక పైకి రాగానే ఆకలి దంచేసింది. కృష్ణానది ప్రథమ దర్శనంతో పాటు కారపు వేరుశనగ పలుకుల ఫలహారం కూడా ఇక్కడ మొదటిసారి లభించినది. ఈ యాత్రలో నెమలిపించపు టోపీలు పెట్టుకుని వాసుదేవులనేవారు మంజీరలతో భజన చేసుకుంటూ యాచనార్థం వచ్చారు. వాసుదేవులు చక్కగా పాడుతూ చేసే భజనను ఆ రోజు మొదటిసారి విన్నాను. తర్వాత కొంతసేపు కృష్ణామాయి మందిరంలో విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాము. కృష్ణానది సహతాద్రి దగ్గర అడవిలో మహాబలేశ్వరుని సన్నిధి నుండి బయలుదేరి సతారా దాకా ప్రవహించడానికి ఎక్కువసేపు పట్టదు. ఈలోగా కృష్ణను కలిసేందుకు వేణ్యా వస్తుంది. ఈ సంగమం వలన మాహులీకి మహాత్మ్యం వచ్చినది. చక్కగా ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకుని ఇద్దరు బాలికలు ఆడుకుందుకు వచ్చినట్లు కనిపించే ఆ దృశ్యం గత 33 ఏళ్ల బట్టి నా హృదయానికి హత్తుకునే ఉన్నది. కృష్ణ కుటుంబం చాలా పెద్దది. చిన్నవి పెద్దవి చాలా నదులు వచ్చి ఆమెను కలుస్తాయి. గోదావరితో పాటు కృష్ణను కూడా మహారాష్ట్ర మాత అనవచ్చు. ప్రస్తుతం వాడుకలో ఉన్న మరాఠీ భాష పుట్టక పూర్వం యావత్తు మహారాష్ట్ర దేశానికి కృష్ణానది సరిహద్దు. నర్సోబాచివాడి వెళ్లేటప్పుడు బండిని దోణి మీద ఎక్కించి మేము కృష్ణను దాటాము. అప్పుడు మళ్ళీ రెండవసారి దర్శనమైంది. ఇక్కడ ఒక ప్రక్క ఎత్తైన గట్టు, అవతల ప్రక్క దూరంగా విస్తరించిన కృష్ణలంక. అందులో పుష్కలంగా వంకాయలు, దోసకాయలు, పుచ్చకాయలు, ఖర్జూరాలు పండే అమృతం లాంటి పొలం. ఈ కృష్ణ ఒడ్డున కాసే వంకాయలు జన్మలో ఎవరైనా 1-2 సార్లు తింటే వారు స్వర్గంలో కూడా ఇవే తెమ్మంటారు. రెండేసి నెలలు ఏకాద్రిగా తిన్నా వంకాయలు తృప్తి తీరదు. అటువంటి పరిస్థితుల్లో ఎవరికీ సహించకపోవటం, అరుచి అనేవి ఎలా ఉంటాయో కూడా తెలియదు. కృష్ణా తటిపై సంగలి వద్ద నేను మహారాష్ట్ర ప్రభుత్వ రాజవైభవం మొదటిసారి కళ్ళారా చూశాను. వైభవోపేతమైన విశాల నదీఘట్టం, చక్కని బిందెలలోకి నిండుగా నీరు నింపుకొని వెళ్లే మహారాష్ట్ర లలనలు, గట్టుపైన ఉన్నవాళ్లు తడిసి ముంచెత్తేలా నీళ్లలో దుమికే పొగరుమోతులు, మెడలోని చిన్న చిన్న గంటలు చేసే తాళబద్ధమైన శబ్దాలతో తమ ఆగమనాన్ని సూచించే పర్వతాల్లాంటి ఏనుగులు, కర్రుమని ఏకశృతిలో చప్పుడు చేసే చెరకు రసం అమ్మేవారి గానుగలు.
ఇక్కడ నేను మూడవసారి కృష్ణామాయి దర్శనం చేసుకున్నాను. నాకు బాగా ఈత రాదు. ఒకసారి ఒక పెద్ద రాగి కాగును బోర్లించి దానితో నదిని దాటుదామని నీటిలో దిగాను. ఊబిలో ఒకచోట ఎలా కూరుకుపోయానంటే ఒక కాలు పైకి లాగుతుంటే రెండవది ఇంకా బురదలో కూరుకుపోతోంది. బురద నల్లటి వెన్నలా ఉన్నది. తలక్రిందుగా పాతిన చెట్టులా అక్కడే స్థావరమైపోతానేమోనని భయం వేసింది. ఆ రోజు నేను పడ్డ గాబరా ఇప్పటికీ మర్చిపోలేదు. మాకు చించిలి స్టేషన్లో కృష్ణ నీరు త్రాగటం అలవాటు. కాస్త పరిచయమున్న ఒక పెద్ద మనిషి అక్కడ స్టేషన్ మాస్టర్గా ఉండేవారు. ఆయన చాలా ఆప్యాయంగా మాకు 1-2 గ్లాసుల మంచి తీర్థం తెప్పించి ఇచ్చేవారు. దాహం వేసినా వేయకపోయినా ఆ గంగను భక్తిపూర్వకంగా పుచ్చుకోమని మా నాన్నగారి సెలవు. కృష్ణ మహారాష్ట్రుల ఆరాధ్య దేవత. కృష్ణ నీరు ఒక్క చుక్క కడుపులో పడితే చాలు, ఎవరైనా పవిత్రులవుతారు. ఆ ఒక్క బిందువు లోపల పడితే తాము మహారాష్ట్రులమనే సంగతి ఎన్నటికీ మర్చిపోరు. కృష్ణానది కుటుంబ వాత్సల్యం చేతనే మహారాష్ట్రులలో సాధుత్వము, వీరత్వము, న్యాయనిష్ట, రాజనీతిజ్ఞత, ధర్మం, సదాచారం, దేశసేవ, విద్యాసేవ, స్వతంత్రత, ఉదారతలు చక్కగా పోషింపబడ్డాయని శ్రీ సమర్థ రామదాసు, శివాజీ మహారాజు, సాహుబాజీరావు, ఘోర్పడే, పట్వర్ధన్, నానా ఫడ్నవీస్, రామశాస్త్రి ప్రభువులు అంతా సెలవిచ్చారు. దేహు, ఆళంది జలాలు కృష్ణలో వచ్చి కలుస్తాయి. పండరిపురంలో చంద్రభాగ కూడా భీమా అనే పేరుతో కృష్ణలో కలుస్తోంది. గంగలో స్నానం తుంగలో పానం అనే సూక్తి గౌరవాన్ని పొందిన తుంగభద్ర తన ప్రాచీన కర్ణాటక వైభవాన్ని సంస్మరిస్తూ చివరకు కృష్ణలోనే లీనమవుతోంది. మహారాష్ట్రం, కర్ణాటకం, తెలంగాణాంధ్రం ఈ మూడు ప్రాంతాలు కృష్ణానది క్షీరాన్ని గ్రోలినవే. కృష్ణకు పక్షపాతం, ప్రాంతీయత అన్నవి లేవు. కాలేజీ రోజుల్లో నాకు పెద్ద పెద్ద ఆశయాలుండేవి. పూనా నుండి బయలుదేరి మా అన్నగారిని కలుసుకుందుకు వెళ్ళాను. నేను ఇంటికి చేరుకోకమునిపే ఆయన పరలోకగతులయ్యారు. పవిత్రమైన కృష్ణానదీ జలాల్లో ఆయన అస్థికలను కలిపే బాధ్యత నా మీద పడినది. నిమజ్జనం కోసం బేల్గావ్ నుంచి కూడిచి వెళ్ళాను. సంధ్యా సమయం. రైలు వంతెన క్రింద కృష్ణానదికి పూజ చేసి మా అన్నగారి అస్థికలను కృష్ణానది గర్భంలో కలిపాను. స్నానం చేసి జీవన మరణాలను గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను.
కృష్ణానది జలాల్లో ఎంతోమంది మహారాష్ట్ర వీరుల, వారి శత్రువుల రుధిరం కలిసి ఉంటుంది. ఎంతోమంది రైతులను వారి పంటలతో సహా జలసమాధి చేసి ఉంటుంది. మదోన్మత్త గజాలు ఆ నీటిలో విహారం సల్పని, విరక్తులైన సాధువులు ఆగట్టునే తపశ్చర్య నల్పని. కృష్ణకు వీటితో ఏమీ నిమిత్తం లేదు. రెండూ ఆమె దృష్టికి సమానమే. మా అన్నగారి అస్థికలకు, కంకర రాళ్లకు కృష్ణ దృష్టిలో ఏమీ వ్యత్యాసం లేదు. మాహూలిలో నన్ను తన భుజస్కంధాలపై నిలబెట్టి నీటిలో దూకించి ఆటలాడించిన మా పెద్ద అన్నయ్య అస్థికలను నా చేతులతో నేను ఈ కృష్ణానదీ జలాలకు అర్పించాల్సి వచ్చింది. జీవనలీల ఎంత అగమ్యం! మా తమ్ముడు బ్రహ్మచారి అనంతబువా మర్డేకర్ వయసులో నాకంటే చిన్నవాడైనా దేశసేవా వ్రతంలో నాకంటే ఘటికుడు. అతను కూడా కృష్ణానది గర్భంలో శాశ్వతంగా నిద్రపోయాడు. అతను స్వదేశీ, రాష్ట్రీయ శిక్ష, గోసేవ ఇవన్నీ చేస్తూ శరీరత్యాగం చేశాడు. నాతో గంగోత్రి, అమరనాథ్ యాత్రలు చేసి చివరకు కృష్ణాతీరం చేరుకున్నాక అతను పరమపదించాడు. తన భక్తి ధోరణిలో మంచి చెడ్డా చూసుకోక అతడనేకసార్లు టోకరా తిన్నాడు. ఈ సంగతి నాకు హిమాలయ యాత్రలో చాలాసార్లు అనుభవమైంది. మందలించి చూశాను, అతను వినిపించుకోలేదు. సాత్విక చింతనలతో శ్రీ సమర్థ రామదాస స్వామివారి ప్రవచనాలలో మునిగి తేలుతూ ఉండేవాడు. కృష్ణకు కూడా అతడిని మందలించాలని తోచి ఉంటుంది. దేవాలయ ప్రదక్షిణం చేస్తూ కాలుజారి నీటిగుండంలో పడి పరలోకగతుడయ్యాడు. వాయి కఠిన శిలాభూములను దాటి ప్రవహించే గంగను స్మరించేటప్పుడు, కృష్ణలో ప్రతి వర్షాకాలం శిరస్నానం చేసి దేవాలయ శిఖరాల దర్శనం చేసేటప్పుడు కృష్ణానదీ గర్భంలో శాశ్వతంగా చేరుకున్న మా తమ్ముని ఉదంతం జ్ఞాపకం రాకమానదు. దానితో ప్రేమ సుకుమారాలు మూర్తి భవించిన ఆ తపోనిష్టామూర్తి అనంతబువ దర్శనం కూడా కాకుండా ఉండదు. అది 1929వ సంవత్సరం. ఒక ఏడాదిలోగా స్వరాజ్యం సంపాదించాలని భారతదేశం ప్రతిజ్ఞ చేసింది. హిందువులు, ముస్లిములు ఏకమైనారు. దేవతా సమానులై 33 కోట్ల మంది భారతీయులు ఏకముఖంగా ఆలోచించసాగారు. స్వరాజ్య ఋషి లోకమాన్య తిలక్ స్మృత్యర్థం తిలక్ స్వరాజ్య నిధికి 1 కోటి రూపాయలు ప్రోగు చెయ్యాలి. జాతీయ సంస్థ కోసం పనిచేసే సభ్యులు కోటి మంది కావాలి. గోవర్ధనోద్ధారి శ్రీకృష్ణుని సుదర్శన చక్ర సమానమైన రాట్న చక్రం ఈ ధర్మభూమిలో ఇంటింటా తిరగాలి.
ఇందుకోసం విజయవాడలో భారతీయులంతా కలిశారు. శ్రీ అబ్బాస్ సాహెబ్, పుణతాంబేకర్, గిద్వానీ, నేను అంతా ఒక్కసారే విజయవాడ చేరుకున్నాం. ఈ శుభ సమయంలో కృష్ణాంబిక విరాట్ దర్శనం చేసే అదృష్టం కలిగింది. వాయిలో నేను కృష్ణ ఒడ్డున కూర్చుని సంధ్యావందనం చేసుకుని న్యాయనిష్ఠుడైన రామశాస్త్రి, రాజకార్య నిపుణుడైన నానా ఫడ్నవీస్ను గూర్చిన సంగతులు ఆలోచించేవాడిని. ఆ చిన్నారి కృష్ణను ఇక్కడ ఇంత పెద్ద రూపంలో చూసి నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. మహూలి వద్దనున్న చిన్న పాయ ఎక్కడా? ఐరోపా అమెరికాలను జోడించే కేబులు త్రాడు లాంటి ఈ నది ఎక్కడ? స్నానం చేయటానికి జనం అసంఖ్యాకంగా వచ్చారు. మన దేశం అన్ని మూలల నుంచి జనం వచ్చి ఆంధ్రా సోదరులతో కలిసిమెలిసి తిరిగారు. సర్వత్రా రాష్ట్రభాష హిందీ వినపడసాగింది. వేణ్య, వారణ, కోయిన, భీమ, తుంగభద్ర వచ్చి కృష్ణానదిలో కలిసినట్లు మారుమూల గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు విజయవాడలో కలిసిపోయారు. అందరితో కలిసి రోజూ కృష్ణలో స్నానం చేసే అవకాశం లభించినది. జన్మ కాలక్షీరం ప్రసాదించిన కృష్ణానది స్వరాజ్యకాంక్షి. జాతిపిత మహాత్మాగాంధీ దర్శనం కూడా చేయించింది. జయ కృష్ణ, నీకు జయమగుగాక. భారతవర్షం ఏకమగుగాక, స్వతంత్రమగుగాక. జూలై 1929. ఇది కృష్ణానది సంస్మరణ. దేశమంతా ఒక్కటిగా ఉండాలని కాకాసాహెబ్ ఎంత తప్పించారో కదా. ఎన్నో ఉపనదులు కలిసి కృష్ణ అయినట్టుగా ఎన్ని జాతులు మతాలు కలిస్తే కదా భారతదేశం. ఇది ఈసారికి. వచ్చేసారి రెండు నదుల సంగమం గురించి చూద్దాం. అంతవరకు సెలవు.